యాసంగిలో కూడా మనకు నీటిపారుదల సౌకర్యాన్ని ఉపయోగించుకొని వరి నాట్లు వేసుకున్నారు. మనకు మనకు వరి కాకుండా ఒకవేళ నీటి వసతి తక్కువగా ఉండి మనము వరి నాటు వేయలేని పరిస్థితుల్లో అడపదడప నీటి వసతి ఉండి కొంతవరకు మాత్రమే మనము నీటి తడులు ఇచ్చుకునే పరిస్థితుల్లో మనకు ఈ వేసవిలో కూడా ప్రధానంగా మనము కూరగాయల పంటలను సాగు చేసుకోవచ్చును. దీని ద్వారా మనము వరికైతే ఎంత ఉపయోగిస్తున్నామో నేను దానికంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం నీటితో మాత్రమే మనము ఈ కూరగాయ పంటలను సాగు చేసుకోవచ్చును. అదేవిధంగా దానికంటే చాలా తక్కువ కాల పరిమితి, దాదాపు మనకు వివిధ రకాల కూరగాయలు అనేవి వేసిన యాభై నుంచి తొంభై రోజుల వరకు మనకు అంటే వాటి రకాలను మనం వేసే సమయానికి అనుగుణంగా మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ కాల పరిమితిలో తక్కువ నీటిని ఉపయోగించుకొని మనము ఈ వేసవిలో కూరగాయ పంటలను కూడా సాగు చేసుకోవచ్చును. కావున రైతు సోదరులు ఇప్పటికైనా ఎవరైనా మనకు నీటి సౌకర్యం ఉండి పరిస్థితులలో మనము ఈ వివిధ రకాల కూరగాయలను మన ప్రాంతానికి అనుగుణంగా పండించుకోవచ్చును. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే టమాటా, వంకాయ, బెండకాయ వంటి కూరగాయలతో పాటు ఈ తీగజాతి మరియు పందిరి కూరగాయలైనటువంటి బీర, కాకర, సోర కూరగాయలను, అదేవిధంగా ముఖ్యంగా అతి తక్కువ కాల పరిమితి గల ఆకుకూర పంటలైనటువంటి కొత్తిమీర, పాలకూర, బచ్చలి వంటి వాటిని కూడా మనము తక్కువ కాల పరిమితిలో తక్కువ నీటిని ఉపయోగించుకొని మనము సాగు చేసుకొని మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును. ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే టమాటా. ప్రస్తుతము మనము ఈ టమాటా పంటను ఒక ఎకరానికి సాగయ్యే వరి నీటితో ఉపయోగ చూసుకున్నట్లయితే దాదాపు రెండు ఎకరాల వరకు మనము ఈ టమాటా పంటను అదే నీటితోటి సాగు చేసుకోవచ్చును. ఈ టమాటా పంట అనేది మనకు దాదాపు వేసవికి అనుగుణంగా ఉండే రకాలను మనము ఎంచుకున్నట్లయితే ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా మనం నాట్లు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనము ఈ నాటుకు వేసేటప్పుడు మిగిలిన కాలాలతో పోలిస్తే ఈ వేసవిలో ఏంటంటే మనకు దిగుబడులు కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఉష్ణోగ్రతలు పెరిగిపోయి మనకు ఈ మగపూల సంఖ్య అనేది పెరిగిపోయి మనకు దిగుబడిని కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము సాధారణం కంటే కొంచెం మొక్కల సాంద్రతను పెంచుకోవాలి. అంటే కొంచెం దగ్గర దగ్గరగా మనము ప్రధాన పొలంలో టమాటా నారును నలభై ఐదు నుంచి నలభై ఐదు సెంటీమీటర్లు మొక్క వరుసలకు మధ్య దూరం, అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు మొక్కల మధ్య దూరం ఎంచుకొని మనము విత్తుకో నాటుకోవాలి. ఈ టమాటా పంటను మనము చాలా వరకు ఇప్పుడు రైతు సోదరులు కొం కొంతవరకు ఆల్రెడీ నాటుకున్నారు. వాటిలో ప్రజ ప్రజెంట్ ఏంటంటే మనకు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో అంటే శాఖీయ దశలో ఉంది. ఎటువంటి సమయంలో కూడా మనకు ఈ తెల్లదోమ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానిని నివారించుకోవడానికి మనకు ఈ జిగురు అట్టలు అంటే పసుపు రంగు జిగురు అట్టలు కనుక మనకు ఎకరానికి పది చొప్పున అమర్చుకున్నట్లయితే ఈ దోమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జిగురు అట్టలు అతుక్కొని వాటి సంఖ్య అనేది తగ్గిపోయి ఉధృతి అనేది కూడా తగ్గించుకోవచ్చు. లేదనుకుంటే మనకు ఈ ఎసిఫేట్ అనే మందు ద్రావణాన్ని ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా ఎస్టామిప్రిడ్ అనే ద్రావణాన్ని జీరో పాయింట్ రెండు గ్రాముల చొప్పున కలుపుకొని మనము ఈ పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ వ్యాప్తిని కూడా నివారించుకోవచ్చును. అదేవిధంగా అక్కడక్కడ ఒకవేళ మనకు కాయలు వచ్చే దశలో ఉన్న టమాటాను చూసుకున్నట్లయితే ఆ కాయతొలుచు పురుగు అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని నివారణకు మనకి ఇమామెక్టి బెంజోయేట్ జీరో పాయింట్ నాలుగు గ్రాములను ఎకరా లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే మనకి త-, కాయతొలుచు పురుగును కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మనకు ఒకవేళ వేసవిలో కనుక నాటులు లేట్ అయితే టమాటా నారు అనేది మనకు ఈ ఆకుముడత పురుగు అదేవిధంగా శంకురోగం కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము సాధ్యమైనంత వరకుగా తొందరగా మనం వేసవిలో నాటుకోవాలి. ఎందుకంటే నీటి తడులు అనేది ఎక్కువగా ఇచ్చుకోవాల్సి వస్తుంది. గాలిలో తేమ శాతం అనేది తగ్గిపోయి మనకు వేడి గాలులు అదేవిధంగా ఉష్ణోగ్రతలు అనేది కూడా పెరిగిపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మనము ఎక్కువ సంఖ్యలో మన తేమ భూమిలో ఉన్న తేమకు అనుగుణంగా ఎ-, ఎండాకాలంలో ముఖ్యంగా ప్రతి నాలుగు నుంచి ఐదు రోజులకు ఒకసారి కనుక మనము నీటిని అందించినట్లయితే మనము మంచి దిగుబడులని సాధించుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఈ ఉష్ణోగ్రతలు పెరిగిన కొలది మనకి ఈ మగపూల సంఖ్య అనేది పెరిగిపోయి ఆడపూల సంఖ్య అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనకు తద్వారా ఈ దిగుబడి అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి రైతు సోదరులు సాధ్యమైనంత ముందుగా మనం టమాటాలను ట్రాన్స్ప్లాంట్ అంటే నాటుకోవాలి. ఒకవేళ మనం లేట్ అయిన పక్షంలో మంచి వేసవి ఉష్ణోగ్రతలు తట్టుకునే రకాలైనటువంటి మారుతం, అర్క వికాస్, అర్క సౌరభ వంటి రకాలను కూడా ఎన్నుకో-, ఎంచుకున్నట్లయితే మంచి దిగుబడులను సాధించుకోవచ్చును.